వైరల్ లోడ్ అనేది 0 వస్తుంది. 0 వచ్చింది కదా అని చెప్పి అది పూర్తిగా తగ్గినట్లు కాదు. పూర్తిగా తగ్గిపోయిందని ఏఆర్టీ మెడిసిన్స్ వాడితే అది సివియర్గా కాంప్లికేషన్స్ గురి అవుతుంది. మళ్ళీ ఆ ఏఆర్టీ మెడిసిన్ ఒకసారి వాడుతున్న వాళ్ళు జీవితాంతం వాడాలి. ఏఆర్టీ మెడిసిన్ పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. వాటికి కూడా డబ్బులు కట్టి ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే HIV అనేది పెద్ద సోషల్ స్టిగ్మాని క్రియేట్ చేసింది కాబట్టి ఒకవేళ ఒక వ్యక్తికి క్యాన్సర్ ఉన్నా, ఇంకా ఏ భయంకరమైన వ్యాధులున్నా అందరికీ తెలిసినా ఏమని అనుకోరు. కానీ ఈ HIV వైరస్ ఎయిడ్స్ ఉంది అంటే చాలా సోషల్ స్టిగ్మాకు గురి అవుతున్నారు. కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా వెనకాడడం లేదు. కాబట్టి ఈ సోషల్ స్టిగ్మాని అలుసుగా చేసుకొని కొంతమంది డబ్బు సంపాదించుకునే వాళ్ళకి డబ్బు సంపాదించుకుంటున్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా HIV ఎయిడ్స్ గురించి టెస్టులు చేసుకొని మాత్రమే నిర్ధారించుకోవాలి. ఆ టెస్టులు కూడా ఒకసారి.